ఏ కాలంలోనైనా మన శరీరానికి గాలి తగులుతూ ఉన్నప్పుడే చెమట రాకుండా ఉంటుంది. గాలి తగలకపోతే వెంటనే చెమట పట్టేస్తుంది. ఇక ఈ సమస్య ఎండాకాలంలో ఇంకా అధికంగా ఉంటుంది. ఈ క్రమంలో కొందరికి చెమటతో పాటు శరీరం మొత్తం దుర్వాసన కూడా వస్తూ ఉంటుంది. ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక చిన్నపాటి బౌల్లో కొద్దిగా కొబ్బరి నూనె తీసుకొని దాంట్లో పది గ్రాముల కర్పూరం పూర్తిగా కరిగేలా చేయాలి. అనంతరం ఆ మిశ్రమాన్ని స్నానం చేసిన తరువాత చెమట ఎక్కువగా వచ్చే ప్రదేశంలో రాయాలి. దాదాపు నలభై ఐదు నుంచి అరవై నిమిషాల వరకు ఆయా ప్రదేశాలను అలాగే ఉంచి తరువాత నీటితో కడిగేయాలి. ఇలా తరచూ చేస్తే అధికంగా వచ్చే చెమట వాసన తగ్గుతుంది. అధిక చెమటను తగ్గించడంలో టీ ట్రీ ఆయిల్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఆయిల్ను కొద్దిగా తీసుకొని చెమట వచ్చే ప్రదేశంలో రాస్తే చాలు, సమస్య నుంచి బయటపడవచ్చు. ఆలుగడ్డలను మధ్యలోకి కట్ చేసి ఆ ముక్కలను శరీర భాగాలపై రాయాలి. అనంతరం కొంతసేపు దాన్ని అలాగే వదిలేయాలి. దీంతో ఆయా భాగాలు పూర్తిగా పొడిబారిపోతాయి. తరువాత నీటితో కడిగేస్తే సరిపోతుంది. రోజు ఒక గ్లాసు టమాటా జ్యూసును తాగినా అధికంగా వచ్చే చెమట నుంచి విముక్తి పొందవచ్చు. ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. నిత్యం తగినంత మోతాదులో కొన్ని ద్రాక్ష పండ్లను తిన్నా అధిక చెమట సమస్య తగ్గిపోతుంది. రెండు టీ స్పూన్ల వెనిగరు, ఒక టీ స్పూన్ యాపిల్ సైడర్ వెనిగర్లను బాగా కలిపి ఈ మిశ్రమాన్ని రోజుకు మూడుసార్లు భోజనానికి ఒక గంట ముందుగా తాగాలి. ఇలా చేస్తే అధిక చెమట నుంచి బయటపడవచ్చు. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, నిమ్మరసాలను బాగా కలిపి ఆ మిశ్రమాన్ని శరీర భాగాలపై రాసుకున్న చెమట సమస్య నుంచి బయటపడవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.